హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే మటను చిక్కుడుకాయ కర్రీ చూపిస్తున్నానండి. చూడండి రండి. ముందుగా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగే చూడండి, మటన్ కర్రీ చూపిస్తున్నాను. దానికి ఏమేమి కావాలో చూపిస్తాను. ఈ మటన్ కర్రీ ఎంతో బాగుంటుందండి. రైస్లోకైనా, చపాతీ, పుల్కా దేంట్లోకైనా బాగుంటుంది. నాలుగు ఉల్లిపాయలు తీసుకోవాలి. పావు కేజీకి తక్కువ చిక్కుడుకాయలు, నాలుగు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ, అదిగో పావు కేజీ మటన్ కడిగి పెట్టుకోవాలి. జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, ఒక పులావ్ పువ్వు వేసుకుని ఆడిపెట్టుకోవాలి. పక్కన పొయ్యి మీద ప్యాన్ పెట్టి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఒక అర స్పూను సాజీరా వేసుకుని రెండు బిర్యానీ ఆకులు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక కరివేపాకు రబ్బ వేసుకోవాలి. అది కూడా వేగించుకోవాలి. వేగించుకుని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడిపెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకోవాలి. పెస అల్లం పే పెసగా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు ఆడుకుని వేసుకోండి. అది కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు ముక్కలు కోసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేగించుకోండి. బాగా వేగించుకోవాలి. దాంట్లోనే ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుని వేగించుకోవాలి. బాగా సాల్ట్ వేసుకుంటే బాగా మెత్తబడతాయండి ఉల్లిపాయలు, గమ్మున మగ్గుతాయి. అలాగే చూడండి మగ్గాయి కదా, అలా మగ్గించుకోవాలి. మగ్గించుకుని దాంట్లో మటన్ కడిగి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలండి మటను. అలా మగ్గించుకుంటేనే కూర బాగుంటుంది. అదిగో దాంట్లోనే ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకుని మగ్గించుకోవాలి. ముక్కలకి పసుపు పెడితే నీసు వాసన అది రాదండి, బాగుంటుంది. రెండు పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా మధ్యలోకి చీరుకుని వేసుకోవాలి. వేసుకుని వేగించుకోవాలి. చూడండి వేగింది కదా, మూడు నాలుగు నిమిషాలు అయింది కదండి. మగ్గబెట్టుకోవాలి మూడు నాలుగు నిమిషాలు. చూడండి మూడు నాలుగు నిమిషాలు మగ్గబెట్టుకున్నాం కదా, మగ్గింది కదా. ఇప్పుడు దాంట్లో చిక్కుడుకాయలు వేయాలి. ముందుగా చిక్కుడుకాయలు వేయకూడదండి. ముందుగా వేస్తే బాగా పేసులు అయిపోతాయి. వేయకుండా మటన్ మూడు నాలుగు నిమిషాలు మగ్గాక అప్పుడు చిక్కుడుకాయలు వేసుకోవాలి. సరిపడినంత కారం, నేనైతే రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీరైతే మీకు కారంగా తింటే ఇంకా ఇంకో స్పూను ఎక్కువ వేసుకోండి. వేసుకుని ముక్కలు బాగా పట్టేలాగా కలపాలి.
బాగా వేయించుకోండి. ఇది దేంట్లోకైనా బాగుంటుంది, రైస్లోకి కాదు చపాతీలకు పుల్కాలకు కూడా బాగుంటుంది. మటను బాగా లేత తెచ్చుకోకూడదు, బాగా ముదర తెచ్చుకోకూడదు, మధ్యలో ఉన్న మటన్ తెచ్చుకోండి, కూర చాలా బాగుంటుంది. దాంట్లోనే కొత్తిమీర కొద్దిగా కోసుకుని వేసుకోవాలి. చూడండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను. అలా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు గ్యాస్ ఉన్నారు కానీ రెండు గ్యాసులు కానీ వేసుకోండి. నేనైతే గ్యాస్ ఉన్నర వేస్తున్నాను. బాగా పెద్దవాళ్ళు ఉంటే రెండు గ్యాసుల వరకు వేసుకోండి, బాగా మెత్తగా ఉడుకుతుంది. కుక్కర్లో కంటే ఇలాగ వండుకుంటే చాలా బాగుంటుందండి మటన్ కర్రీ. ఇలాగ వండుకోండి. చూడండి, దగ్గర పడింది కదా. బాగా వాటర్ని ఇంకిపోయేలాగా నూనె తేరేలాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్ది వాటర్ ఉన్నప్పుడు మసాలా వేసుకోవాలి. ఆ మసాలా ఉడకాలి, ఉడకపోతే మసాలా టేస్ట్ రాదండి కూర. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే మసాలా పొడి వేసుకోవాలి. వేసుకుని మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. చూడండి, మగ్గింది కదా. చూడండి, నూనె పైకి తేరేలా మగ్గింది కదా. ఇప్పుడు తీసుకోవాలి. చూడండి, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. సరిపోతాయండి. గ్యాస్ ఉన్నా కానీ రెండు గ్యాసులు కానీ వాటర్ వేసుకుంటే సరిపోతాయి. బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోద్ది. చూడండి, తీసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇది దేంట్లోకైనా తినొచ్చండి మీరు. ఇలా వండుకుని ఇలా వండుకుని తింటే కూర ఎంతో బాగుంటుందండి. వండుకోండి, మీరు కూడా వండుకోండి. మా ఛానల్ సపోర్ట్.